మరోసారి కమర్షియల్ యాడ్లో బాలయ్య బాబు గారు అయితే కనిపించబోతున్నారు. ఈసారి బాలయ్య బాబు గారితో పాటు సంయుక్త మీనన్ గారు కూడా ఈ యాడ్లో అయితే కనిపించబోతున్నారు అనమాట. ఈ యాడ్కు సంబంధించినటువంటి బాలయ్య బాబు గారి పంచకట్టు లుక్ అయితే కొన్ని ఫొటోస్ ద్వారా బయటకు వచ్చిందనమాట. ఇందులో బాలయ్య బాబు గారిని చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారనమాట. బాలయ్య బాబు గారు ఏంటి ఇంత గ్లామర్గా కనిపిస్తూ ఉన్నారు, ఒకేసారి ఒక 20 ఏళ్ళ బ్యాక్ ఆయన లుక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా చూస్తున్నట్టుంది. నిజంగా సూపర్బ్గా ఉన్నారు బాలయ్య బాబు గారు ఈ పంచకట్టు లుక్లో అయితే షేర్ చేస్తూ ఉన్నారు తమ ఒపీనియన్స్ని ఇంటర్నెట్ ద్వారా కమెంట్స్ రూపంలో లేదా పోస్టుల రూపంలో షేర్ చేస్తూ ఉన్నారనమాట. సో మరి మొత్తానికైతే లుక్ మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్ అనిపిస్తూ ఉంది. ఇలాంటి ఒక లుక్లో అయితే మూవీలో ఒక క్యారెక్టర్ పడితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా. సో మరి సంయుక్త గారితో కలిసి చేసినటువంటి ఈ యాడ్ వచ్చేసి మరి గోల్డ్కు సంబంధించిందా లేకపోతే ఎలాంటి యాడ్ అనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. మొత్తానికైతే ఇది గైస్ బాలయ్యబాబు గారికి సంబంధించినటువంటి ప్రజెంట్ లేటెస్ట్ లుక్కు సంబంధించినటువంటి అప్డేట్ అయితే.